Welcome to Bommenas Dairy. మనం ఈరోజు వచ్చేసి గంగాధరకి వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసి ఎడ్లు కూడా అవైలబుల్ ఉంటాయి. ఎడ్ల మార్కెట్లోకి వచ్చాము. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ ఎడ్లు అనేది వస్తుంటాయని. చుట్టుపక్కల అనేది ఎడ్లు అనేది తీసుకొస్తుంటారు. సో మనం ఒకసారి చూద్దాము మార్కెట్లోకి వెళ్ళి ఎలాంటి క్వాలిటీ అనేది వచ్చిందో, ఎలాంటి ఎడ్లు అనేది వచ్చాయో ఈరోజు మనం చూద్దాము. సో ఇక్కడ బలరు, ఎడ్లు, ఆవులు అన్నీ అవైలబుల్, గొర్రెలు అన్నీ అవైలబుల్ ఉంటాయండి. పెద్ద మార్కెట్ అండి కరీంనగర్కి వచ్చేసరికి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో నచ్చేసరికి చూద్దాము మార్కెట్లోకి వెళ్ళి చూడొచ్చు. ఈరోజు వచ్చేసరికి ఇది వచ్చేసి ప్రతి సాటర్డే అవుతుందండి. గంగాధరలో ప్రతి సాటర్డే అవుతుంది. దగ్గరలో ఉన్న రైతులు అనేది తీసుకొస్తూ ఉంటారు. చూడొచ్చు ఎలా ఉందో బుల్. ఇది వచ్చేసరికి చాలా బాగుందండి. సో రైతులనైతే రేట్లు అనేది అడిగి తెలుసుకుందాము. వీడియో వరకు పూర్తిగా చూడండి, ఎండ్ వరకు చూడండి. వీడియో వచ్చేసరికి ఎవరైతే కొత్త చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. చూడొచ్చు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు బేరం అయితే జరుగుతుంది, బేరం అయితే జరుగుతుంది. చూడొచ్చు సైజ్ అనేది ఎలా ఉన్నాయో చూడండి. సైజ్ అనేది చూడండి. రైతులు అనేది ఇప్పుడే కొని పెట్టుకుంటారండి. మళ్ళీ రేట్ అనేది పెరుగుతుంది, ఇప్పుడే కొని పెట్టుకుంటున్నారు. ఒక 2 మంత్స్, ఒక 3 మంత్స్ 4 మంత్స్ పెంచేసి వారికి వర్షాకాలానికి అయితే రెడీ చేసుకుంటారండి. చూడొచ్చు బుల్ అనేది సింగిల్గా అవైలబుల్ ఉంది, మంచి సైజులో ఉంది. బేరం అయితే జరుగుతుంది, రైతులు బేరం అయితే జరుగుతుంది. మనం ఒకసారి అడిగి తెలుసుకుందాము. చూడొచ్చు బేరం అయితే జరుగుతుంది. ఈ జతకు వచ్చేసి బేరం జరుగుతుంది. ఒకసారి బేరం అయిన తర్వాత ప్రైజ్ చూడొచ్చు. చూడొచ్చు హైట్ అనేది చూడొచ్చు. చూడొచ్చు ఇది చూడండి, ఈ జోడి వచ్చేసరికి బాగున్నాయి. ఈ జోడి చూడండి, చూడొచ్చు చూడొచ్చు ఇక్కడ చూడొచ్చు, ఇలా చూడొచ్చు. ఇప్పుడు బేరం అయితే జరుగుతుంది, బేరం అయితే జరుగుతుంది. బేరం అడిగిన తర్వాత చెక్ చేద్దాము. చూడు ఇక్కడ ఒక జోడి అని అవైలబుల్ ఉంది చూడండి. ఈరోజు వచ్చేసి మనం గంగాధర మార్కెట్ ఉన్నాము. ఎవ్రీ సాటర్డే జరుగుతుంది. ఇక్కడికి వచ్చి అయితే ఎడ్లు బళ్ళు అన్నీ అవైలబుల్ ఉంటాయి. బేరం ఆడి తీసుకోవచ్చు. చూడొచ్చు చిన్న సైజులో ఉన్నాయండి. చూడొచ్చు ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ రైతు తీసుకొచ్చాడు. చూడొచ్చు ఎలాంటి వచ్చాయో. ఓ ఎంత చెప్తున్నాను, ఎంత చెప్తున్నా? 65,000 చెప్తున్నాను. చూడొచ్చు రైతు అయితే 65,000 చెప్తున్నారు. ఇక్కడ కులాగలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో చూద్దాము. పాల పండ్ల కులాగలు అయితే అవైలబుల్ ఉన్నాయి. మంచి సైజులో ఉందండి. ఈ సైజులో వచ్చేసి నాకు తెలియదు, దీన్ని 65 75 అంటారు. మంచి సైజులో ఉన్నాయి. చూడొచ్చు. మనం మీయేనా చూస్తూ కొనడానికి వచ్చారా? ఎలా ఉంది అన్న మార్కెట్ వచ్చేసరికి? బాగానే ఉందా? ప్రైజెస్ ఎలా ఉన్నాయి? ఎక్కువ చెప్తున్నారా? ఓకే ఉందా? బాగానే ఉందా? చూడొచ్చు ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయి. మంచి సైజులో ఉన్నాయండి. చూడండి ప్రైస్ అడిగి తెలుసుకుందాము. వీడియో మొత్తం వరకు చివరి వరకు చూడండి. ప్రైస్ అడిగి తెలుసుకుందాము. ఎలాంటి క్వాలిటీ వచ్చాయో ఒకసారి చూడండి, వీడియోలు చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ అవైలబుల్ ఉందో. ఇక్కడ బేరమే జరుగుతుంది రైతులది.
ఇక్కడ ఒకటి సింగిల్గా అవైలబుల్ ఉంది. అదే సింగిల్గా అవైలబుల్ ఉందండి. చూడొచ్చు, చూడొచ్చు, సైజులు చూడొచ్చు. ఎలాంటి క్వాలిటీ వచ్చింది మార్కెట్లో చూడొచ్చు. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు ఎలాంటి ఎద్దులైతే అవైలబుల్ ఉన్నాయో చూడొచ్చు. సైజు మంచి సైజులో ఉన్నాయి, మంచి క్వాలిటీ వచ్చిందండి. అన్నీ తెల్ల తెల్ల ఎడ్లు అనేవి వచ్చాయి, మొత్తం తెల్ల కలర్ ఉన్నాయి మ్యాక్సిమం మార్కెట్ మొత్తం. సో ఇక్కడ కూడా చూడొచ్చు అవైలబుల్ ఉన్నాయి. అన్న ఎంత చెప్తున్నావు అన్న? ఎంత చెప్తున్నా? 95. 95 చెప్తున్నాడు రైతు వచ్చేసరికి. చూడొచ్చు, 95,000 చెప్తున్నాడు. సో ఇక్కడ కూడా ఉంది సింగిల్గా అవైలబుల్ ఉందండి. చూడండి, చూడొచ్చు, సింగిల్గా ఉంది బుల్ అనేది. బుల్ వచ్చేసి సింగిల్గా ఉంది. రైతు అవైలబుల్ లేదు. ఒకసారి రైతు అవైలబుల్ ఉంటే మనం ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాము. చూడొచ్చు, హైట్ చూడొచ్చు, చూడొచ్చు. రైతు అయితే 22,000 అడుగుతున్నాడు. కులాగానే 22,000కి అడుగుతున్నాడు. 22,000కి చూడండి, 22,000కి అయితే అడుగుతున్నారు. చూడొచ్చు ఎలా ఉందో. మీరు కామెంట్ చేయండి ఎంత పెట్టచ్చో, మీకు తెలిస్తే మీరు ఎంత పెట్టచ్చో కామెంట్ చేయండి. రైతు అయితే 22,000కి అడిగాడు, ఇవ్వ అన్నాడు. లాగానే పళ్ళనే చెక్ చేసుకున్నారు. చూడండి, పళ్ళు వచ్చి చెక్ చేసుకున్నారు. రైతు అయితే ఇవ్వ అంటున్నాడండి. 22,000కి అడిగాడు రైతు, ఇవ్వ అని చెప్తున్నారు. నేను ఎంత చెప్తున్నా దీనికి? 46 చెప్తున్నా. ఒకటే తెచ్చారా? ఇవన్నీ తెచ్చారా? ఒకటే వచ్చి 46 చెప్తున్నారా? దీని జత లేదా అన్న దీనికైతే? లేదా? ఎవరైనా సింగిల్గా ఉన్న ఓ సింగిల్ ఎద్దు కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. చూడొచ్చు. సో వీటికి వచ్చేసి 1,00,000 రూపాయలు చెప్తున్నారు. చూడొచ్చు, 1,00,000 రూపాయలనే చెప్తున్నారు. సో ఇక్కడికి వచ్చేసి ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఎవరైతే ఎడ్లు కావాలనుకున్నారో ఇక్కడ తెచ్చుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. రేట్ అనేది అడిగి తెలుసుకోవచ్చు. కిలోమీటర్స్ పక్కన రేట్ అనేది అడిగి తెలుసుకోవచ్చు. చూడొచ్చు, ఇక్కడ అయితే రెండు ఎడ్లు ఉన్నాయి. వెళ్దాము, క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేద్దాము. చూడొచ్చు, క్వాలిటీ చూడొచ్చు, క్వాలిటీ చూడొచ్చు అండి. ఇక్కడ ఆవులు కూడా అవైలబుల్ ఉంటాయండి. ఆవులు వచ్చేసరికి అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు, ఇది చిన్నగా ఉందండి, చిన్న ఆవు. ఇక్కడికి వచ్చేసి హెచ్ఎఫ్ అండి. హెచ్ఎఫ్ పడ్డా మంచి క్వాలిటీగా ఉంది, మంచి చాలా హైట్ ఉందండి, బాగుంది. సో ఇక్కడైతే రైతులు అవైలబుల్ లేడు. సో రైతులు వచ్చిన తర్వాత అడిగి తెలుసుకుందాము. బాగుందండి.
రైతు వచ్చేసరికి బాగుంది. చూడొచ్చండి, చిన్న సైజు ఆవులు పూటకు ఒక లీటర్న్నర లీటర్ అన్న పాలిస్తుంటాయి. ఇలాంటివి అనేది ప్యాషన్ కోసం చూసుకుంటారు. ఈ మధ్య ఇంటి దగ్గర కూడా పెంచుకుంటున్నారు. చిన్న ఆవు వచ్చేసరికి ప్యాషన్ కోసం ఇంటి దగ్గర చూడొచ్చు, ప్యాషన్ కోసం కూడా పెంచుకుంటున్నారు. ఎంత సైజులో ఉందో. ఇంటికాడ మిగిలిపోయిన కూరగాయలు ఆకుకూరలతో కూడా సరిపోతుందండి. మేతనే తక్కువ తీసుకుంటుంది. పూటకు లీటర్ లీటర్న్నర పాలనే ఇస్తుంది. చూడండి, మినియేచర్ ఆవులు, మినియేచర్ ఆవులు చూడండి. సైజ్ చూడొచ్చు ఎంత చిన్నగా ఉన్నాయో సైజ్ చూడొచ్చు. రేట్ అడిగి తెలుస్తుందంటే రైతులు అవైలబుల్లో లేడు, రైతులను అవైలబుల్ లేదండి. పూటకు లీటర్ లీటర్న్నర ఇస్తాయి, పూటకు లీటర్న్నర ఇస్తాయి. చూడొచ్చు సైజ్ చూడొచ్చు దాన్ని. చిన్న సైజ్, చిన్న సైజ్ ఆవులండి. ఎవరికైతే హాబీగా పెంచుకోవాలనుకుంటున్నారో ఇలాంటి ఆవులను తీసుకోవచ్చండి. హాబీగా పెంచాలి, బిజినెస్ కాకుండా హాబీగా పెంచుకోవాలి ఇంటి దగ్గర అని పెట్లాగా పెంచుకోవచ్చు అండి. ఇలాంటివి అయితే పెట్లాగా పెంచుకోవచ్చు. ప్లీజ్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం జరుగుతుంది, వీటి కోసం బేరమే జరుగుతుందండి. పాల పండ్ల లేగలు. సో వీడియోని అయితే పూర్తి వరకు చూడండి, కవరేజ్ చేశాను, చూడొచ్చు. వీడియోని అయితే ఫస్ట్ టైం చూస్తున్నారు, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడొచ్చు క్వాలిటీ చూడొచ్చు. చూడండి ఎలాంటి వచ్చాయో చూడండి. పెద్ద సైజ్ అండి, చాలా పెద్ద సైజులో ఉంది. చూడొచ్చు మార్కెట్లో ఒకసారి. ప్లీజ్ అండి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది గంగాధర మార్కెట్, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంటుంది. Thanks for watching Bommenas Dairy. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి.